కడప జిల్లా గండికోటకి చెందినటువంటి ఇంటర్మీడియట్ విద్యార్థి హత్య ఏదైతే ఉందో అది ఇంకా మిస్టరీగానే ఉంది. కాకపోతే దోషులు మాత్రం పక్కనే ఉన్నారు. ఆ పోలీసులు చుట్టే తిరుగుతున్నారు. కాకపోతే ఏదైనా ఆధారం లేకుండా అరెస్ట్ చేయలేం కదా. ఇప్పుడు తల్లిదండ్రులు వాంగ్మూలం విన్నా లేకపోతే వారి యొక్క మాటలు విన్నా కూడా కించిత్ కూడా పశ్చాత్తాపం లేదు తల్లిదండ్రుల మాటల్లో. అలాగే వాళ్ళ పెదనాన్న కొడుకు ఈ సురేంద్ర అనే వ్యక్తి మీద కూడా అనుమానాలు ఉన్నాయి. ఆ సురేంద్ర అనే వ్యక్తి కూడా పద్ధతి పెద్దగా అనుమానాలకు తావిస్తుంది. అలాగే కొండన్న, ఈ కొండన్న అనే వ్యక్తి మీద కూడా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఈ సురేంద్రకి ఏమైనా హెల్ప్ చేయడానికి ఇతను ఏమైనా ఉపయోగపడ్డాడా? ఇప్పుడు సురేంద్ర నిందితుడేం కాదు, అంటే జస్ట్ అతని మీద కూడా ఆ అనుమానాలు. అలాగే తల్లిదండ్రులు కూడా పరువు హత్య చేసినట్లుగా తెలుస్తోంది. అంటే పరువు హత్యకి ఏమైనా పూనుకున్నారా? అమ్మాయి వేరే అబ్బాయిని ప్రేమించింది, లోకేష్ అనే అబ్బాయిని. వీళ్ళిద్దరూ వేరే దగ్గర కలిశారు. వీళ్ళిద్దరు కలిసిన తర్వాత ఏమైనా అంటే సెక్స్ ఏమైనా చేసుకున్నారేమో అనేది అనుమానం. సెక్స్ కనుక చేసుకుంటే అమ్మాయిని వివస్త్రను చేసి చంపేస్తే లోకేష్ని అనుమానిస్తారు, అబ్బాయి లవర్ కాబట్టి. వీళ్ళిద్దరూ కూడా ఏదైనా అంటే సెక్స్ చేయడం వల్ల ఆమె మీద బలవంతం చేసి ఇలా చేశాడు, తర్వాత చంపేశాడు అని ఆ లోకేష్ మీద ఈ నెపం వెళ్ళిపోతుంది కాబట్టి కేసు నుంచి తప్పించుకోవచ్చని ఒకవేళ అమ్మాయి తరపు వారు ఎవరైనా ఇలా ప్రయత్నాలు చేసి ఉండొచ్చు అనేది కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే అమ్మాయి అబ్బాయి లోకేష్ ఏ విధంగా కూడా తప్పుడుగా కలవలేదు. దానివల్ల లోకేష్ త్రుటిలో తప్పించుకున్నాడు. లేకపోతే ఫోక్సో కేసు అయ్యేది. ఈ ఫోక్సో కేసు కనుక అయితే కోర్టు సినిమా ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా ఈ అబ్బాయికి ఇంచుమించు జీవిత కారాగార శిక్ష పడేది. కనీసం 14 నుంచి 20 సంవత్సరాలు జైల్లోనే మగ్గిపోయేవాడు. అతని జీవితం నాశనం అయిపోయేది. అయితే ఇప్పుడు తల్లిదండ్రులు ఈ యొక్క దీంట్లో ఇరికిపోయే ప్రమాదం ఉంది. తల్లిదండ్రులు కావచ్చు, అలాగే సురేంద్ర కావచ్చు. ఎక్కడా కూడా బయట వారు చంపిన విధంగా అయితే ఎక్కడ అనుమానాలకు తావులేదు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ అమ్మాయి యొక్క మిస్టరీ అయితే ఉంది. కానీ పోలీసులు ఇప్పుడు తల్లిదండ్రులు కూడా తీసుకెళ్లి విచారిస్తున్నారు. అలాగే సురేంద్రని, కొండన్నని ఇద్దరిని కూడా తీసుకెళ్లి విచారించారు గురువారం రాత్రి. ఈ రోజు ఉదయం ఏమొచ్చేసి తల్లిదండ్రులు కూడా విచారించారు. ఆ తల్లి ఎవరైతే ఉన్నారో ఈ ఇంటర్ విద్యార్థిని తల్లి, ఆమె కనీసం కూతురు అన్న దీని మీద కూడా మాట్లాడడం లేదు. కూతురు కదా చనిపోయింది, ఆవిడ్ని ఎంత దీనిగా మాట్లాడాలి అంటే బాధపడేని కాదు నేను మాట చెప్పేది. కూతురు గురించి మాట్లాడేటప్పుడు అంటే ఇష్టం వచ్చినట్లుగా బట్టలు ఇప్పేస్తారా, వ్యవస్థను చేసేస్తారా, ఇలా చేసి చంపేశారు, పూర్తిగా ఇది లేకుండా అంటే ఒక తల్లి మాట్లాడే విధంగా మాట్లాడలేదు ఆవిడ. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజు మన దేశం, మన రాష్ట్రం ఇలా కులాలతోని ఇలా పరువు హత్యలతోని అట్టుడికిపోతుంది. నేనేం తల్లిదండ్రులు బాధ కాదండం లేదు, పిల్లలు కూడా ఆలోచించాలి. చదువుకోవాల్సిన వయసులో చదువుకోవాలి. ఇంటర్మీడియట్లో లవ్ ఏంటి, పని లేకపోతే సరే చెత్త పనులే నన్ను. ఇంటర్మీడియట్ అయినా డిగ్రీ అయినా మీకేం తెలుసు? మీరు డిగ్రీలో ఎవరిని ప్రేమిస్తారు? డిగ్రీ అబ్బాయినే ప్రేమిస్తారు. వాడికి జీవితం అంటే ఏంటో తెలియదు. 25-26 సంవత్సరాల వయసు వచ్చే వరకు అబ్బాయికి ఎందుకు పెళ్లి చేయరు పెద్దోళ్ళు అంటే వాడికి ఎన్ని విషయాలు తెలుస్తాయి, అప్పటికి జీవితం అంటే ఏంటో తెలుస్తుంది. 26 సంవత్సరాల అబ్బాయికి 20 సంవత్సరాల అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తారు.
ఎందుకంటే అమ్మాయి మనసుకి అబ్బాయి మనసుకి ఆ మాత్రం వ్యత్యాసం లేకపోతే, ఇద్దరూ సరిసమానంగా తూగితే తరువాత భవిష్యత్తు అంతా కూడా ఇగోమయంతో ప్రారంభమవుతుంది. ఆ ఇగోలతోనే విడిపోతారు. ఎందుకంటే ఈ లవ్ చేసుకున్న వాళ్ళు వెంటనే విడిపోతారు. ఇదే ఇద్దరు మనస్తత్వాలు ఒకేలా ఉంటాయి, ఇద్దరు ఆలోచనలు ఒకేలా ఉంటాయి, ఇద్దరూ కూడా ఇగోలకు పోతారు. అదే అబ్బాయి పెద్దవాడు అమ్మాయి చిన్నదే అయితే సరే పెద్దవాడు ఏదో అనేసాడులే మా ఆయన అని తినకు కూడా తన వయసు రీత్యా అన్ని ఆలోచనలు అలాగే ఉంటాయి. కానీ ఇప్పుడు అలా ఉండవు. పెళ్లి చేసుకున్న తర్వాత ఇంటర్మీడియట్లోనే ప్రేమ వ్యవహారం ఏంటి, చెత్త కాకపోతే. చదువుకోవడానికి వెళ్ళి చదువుకోవాలి అంతే, ఇంక రెండో మాటలు లేవు. చదువుకోవడానికి వెళ్ళి చదువుకోవాలి, లవ్ ఏంటి? ఈ తల్లిదండ్రులు కూడా అలాగే తయారయ్యారు, పిల్లలు కూడా అలాగే తయారయ్యారు. ఇందులో ఖచ్చితంగా ఇది పరువు హత్య అనేది పక్కాగా తెలుస్తుంది. లేదా కుటుంబ సభ్యులు మాత్రం ఇందులో ప్రమేయం ఉన్నట్లుగా అయితే స్పష్టంగా తెలుస్తుంది. కాకపోతే అది పోలీసులు నిర్ధారించాలి. పోలీసులు కూడా తెలివిగానే ప్రవర్తించారు. పోలీసులు వీళ్ళేదో ఒక ప్లాన్ వేశారు, తల్లిదండ్రులు సురేంద్ర వీళ్ళందరూ కలిసి. కానీ ఆ ప్లాన్ బెడిసి కొట్టింది. పోలీసులే తక్కువ అంచనా వేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు పోలీసులు కూడా పిప్పి తీస్తారు, పిప్పి తీసి పిండి చేయాల్సిందే.